శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సభకు నమస్కారం, సభాధ్యక్షులకి నమస్కారం. వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పెద్దలకి, మన శ్రీనివాసరెడ్డి అన్న అభిమానులకి నా నమస్కారాలు. వేదిక మీదనున్న మన గౌరవ మంత్రివర్యులు రామనారాయణ అన్నకి, అలాగే మన పొంగూరు నారాయణ గారికి, అలాగే మన కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి అన్నకి, గిరి అన్నకి, పనబాక లక్ష్మి గారికి, అందరికీ స్టేజ్ మీద ఉన్న మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాకు కొంత పరిచయం ఉంది శ్రీనివాసరెడ్డి గారితో. నాకున్న పరిచయంలో nellore జిల్లా తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా ఆయనకు ఒక విశిష్ట స్థానం ఉంది. He's a true fighter. ప్రతిసారి కూడా ముందుండి నడిపిస్తారు. ఒకసారి కావల్లో ఏదో ఇష్యూ వస్తే మొన్న బాలకృష్ణ గారు కూడా అసెంబ్లీలో ఆ సందర్భంలో మాట్లాడుతుంటే విన్నాను నేను. ఆయన ఒక్కళ్ళే వెళ్ళి నిలబడడం జరిగింది. అలాగే మన సోమిరెడ్డి గారు కానీ వారందరూ కూడా వారితో పాటు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నుడా చైర్మన్గా ఆయన ఎంతో ముందుకు nellore నగరాన్ని ముందుకు తీసుకెళ్లి అలాగే ఇంకా పెద్ద పెద్ద పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గౌరవనీయులు సురేష్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
సభాధ్యక్షులు, మిత్రులు, ఈనాటి నుడా చైర్మన్ శ్రీ శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, పెద్దలు మరో మంత్రివర్యులు శ్రీ రామనారాయణ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం, జనసేన.